మన పూర్వీకుల నుంచి వస్తున్న వారసత్వ సంపదను కాపాడుకోవాలన్నారు Sudha Reddy foundation chairman P Sudha Reddy. భవిష్యత్ తరాలకు అందించేందుకు తన వంతు సహకారం చేస్తామన్నారు.
తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా మరుగున పడిపోయిన వారసత్వ సంపదను కాపాడుకోవడానికి తమ వంతు పూర్తి సహాయ సహకారాన్ని అందిస్తామని చెప్పారు Sudha Reddy foundation chairman P Sudha Reddy. ప్రపంచ వారసత్వ దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ బన్సీలాల్పేటలో ఉన్న స్టెప్వెల్ మెట్ల బావిలో MEIL, SR foundation సంయుక్తంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో తెలంగాణ పర్యాటక సాంస్కృతిక శాఖ principal secretary Shailaja Ramaiyer, Sudha Reddy foundation and MEIL foundation chairman P Sudha Reddy, Kommareddy Bapureddy, Vijay భాస్కరమ్మతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్టెప్వెల్లో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. వారసత్వ సంపదను కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు సుధారెడ్డి. త్వరలోనే సాలార్జంగ్ మ్యూజియం అభివృద్ధికి తోడ్పడతామన్నారు సుధారెడ్డి.
ఇలాంటి హెరిటేజ్ ప్రాపర్టీస్ మన ఇండియాలో చాలా ఉన్నాయి. But I feel they are somehow neglected. మనం ఎవరిని బ్లేమ్ చేయలేము, ఇదంతా government they should take care అనకూడదు. It's a responsibility of every citizen to take care of these heritage properties. ఈ హెరిటేజ్ ప్రాపర్టీస్ అనేవి మన యాన్సిస్టర్స్ మనకి ఇచ్చిన ఆస్తులు. By the ancestors to all of us, we should protect them, we should save them, we should give life to them, we should rejuvenate them. ఇవన్నీ పట్టించుకో, ఇంత beautiful property, but we should not blame anyone. వాళ్ళు చేయాలి, వీళ్ళు చేయాలి, it's a responsibility of every citizen. And ఈ స్టెప్ వెల్ వచ్చి దీనికి చాలా హిస్టరీ ఉందండి. అండ్ దాని ఆర్కిటెక్చర్ చూస్తే, అంటే ఆ రోజుల్లోనే అలాంటి స్టెప్ వెల్ కట్టారు అంటే just think about the engineering capability of those days and the labour, the work they put in to make such a beautiful step well. ఇంకా వరల్డ్ హెరిటేజ్ సెంటర్స్తో కూడా డిస్కస్ చేసి వీళ్ళందరితోటి ఇంకా మనం బెటర్గా ఏం చేయగలం ప్లాన్డ్గా. ఇంకా very recently we're planning to adopt Salar Jung Museum కూడా, we're planning to renovate that. అక్కడ కాయిన్ మ్యూజియం ఒకటి అరేంజ్ చేసి మనకి ఫారెన్ నుంచి స్టూడెంట్స్ కూడా వచ్చి అక్కడ రీసెర్చ్ చేసేటట్టు we're going to plan a lot in future and make this Hyderabad, first Hyderabad, తర్వాత సరౌండింగ్ స్టేట్స్, తర్వాత overall India, across the world.
తర్వాత బుద్ధిజం టెంపుల్స్ పై పనిచేస్తామని చెప్పారు. హైదరాబాద్ బ్యూటిఫుల్ ప్లేస్ అన్నారు సుధారెడ్డి. ప్రతి ఒక్కరూ హెరిటేజ్ ప్రాపర్టీస్ ను విజిట్ చేసి అనుభూతి పొందాలన్నారు. భవిష్యత్తులో తెలంగాణలోని వారసత్వ సంపదను కాపాడుకోవడంలో తన వంతు కృషి చేస్తామని పి సుధారెడ్డి స్పష్టం చేశారు.